కాల్పుల ఘటనతో మృత్యువు ఒడిలోకి వెళ్లినట్లు అనిపించిందని అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అన్నారు. దేవుడి దయతోనే ప్రమాదం నుంచి బయటపడినట్లు వెల్లడించారు. తనకు గాయమైన తర్వాత కూడా ప్రజలతో మాట్లాడేందుకు ప్రయత్నించినట్లు ట్రంప్ చెప్పారు.
అమెరికాలో సంచలనం రేపిన మాజీ అధ్యక్షుడు ట్రంప్పై హత్యాయత్న ఘటన తర్వాత మొదటిసారి ఆయన స్పందించారు. కాల్పుల సమయంలో తన అనుభవాన్ని అమెరికన్ వార్తా సంస్థతో పంచుకున్నారు. మృత్యువు నుంచి త్రుటిలో తప్పించుకున్న ట్రంప్ మళ్లీ ఇలా అందరి ముందుకు వస్తానని అనుకోలేదని పేర్కొన్నారు. ఆ క్షణాల్లో మృత్యువు తన దరికి చేరినట్లు భావించానన్నారు. ఇలాంటి చర్య అమెరికాలో జరగడం నమ్మశక్యంగా లేదన్న ఆయన కాల్పుల శబ్దాలు వినగానే ఏదో జరుగుతోందని అర్థమైనట్లు వెల్లడించారు. కాల్పుల్లో కుడిచెవి పైభాగం నుంచి బుల్లెట్ దూసుకెళ్లిందన్న ట్రంప్ దేవుని దయ, అదృష్టం కలిసి రావడంతోనే తాను ఇంకా బతికి ఉన్నట్లు తెలిపారు. చికిత్స చేసిన వైద్యుడు సైతం ఇలాంటి ఘటన ఎప్పుడూ చూడలేదని చెప్పినట్లు ట్రంప్ తన అనుభవాన్ని మీడియాతో పంచుకున్నారు. దుండగుని కాల్పుల్లో తనకు గాయమైనా ప్రజలతో మాట్లాడాలని భావించినట్లు ట్రంప్ తెలిపారు. అయితే సీక్రెట్ సర్వీస్ అధికారుల ఒత్తిడితో ఆస్పత్రికి వెళ్లినట్లు వెల్లడించారు. మరోవైపు ఈ ఘటన తర్వాత అధ్యక్ష రేసు ఏకపక్షమవుతుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. తూటా తాకిన వెంటనే కిందకు వంగి పిడికిలు బిగించి బలంగా పైకి లేచిన ట్రంప్ తీరు పలువురిని ఆకట్టుకుంది. అమెరికాకు కావలసింది ఇలాంటి యోధుడే అంటూ రిపబ్లికన్లు ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు.